అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. చేతికి గాయాలు అనుకోని సందర్భాల్లో ఏదైనా ప్రమాదవశాత్తులో చెయ్యి తెగడం, వేలు తెగడం ఇలాంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాము. అయితే ఒక్కసారి తెగిపడినటువంటి వేలు లేదంటే చెయ్యి అతికించడం సాధ్యమా అసాధ్యమా అనే ప్రశ్నలకు ఈరోజు సమాధానం తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ hand wrist and micro surgeon doctor Gopinath Bandari, Apollo hospital. Doctor గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మేజర్గా ఈ కార్మికులు ఉంటారు కదా, సో లేబర్ వీళ్ళంతా కూడా ఒక ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నప్పుడు అనుకోని టైంలో చెయ్యి వెళ్ళి కడ పడిపోవడం, లేదంటే మిషన్స్లో వర్క్ చేసే వాళ్ళకి ఏదో ఇలాంటి ప్రమాదం రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. సో కొంతమందికి అవగాహన లేక దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ చెయ్యి తెగిపోయిన అలానే ఉండిపోతూ ఉంటారు. మరి ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి ఇలాంటివన్నీ సాధ్యమవుతుంది? ఒకవేళ వేలు తెగిపోయినా చెయ్యి తెగిపోయినా అతికించడం సాధ్యమవుతుందంటారా?
ఎస్ అండి, తప్పకుండా ఇలాంటి సర్జరీస్ సాధ్యమవుతున్నాయి. అండ్ రీసెంట్గా కూడా మనం ఇలాంటి చాలా వీడియో చాలా సర్జరీస్ చేసి ఆ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కూడా జరిగింది. సో మనకి బాడీ నుంచి ఎప్పుడైతే ఒక భాగం తెగి పడిపోతుందో ఆ ఆ ప్రక్రియని యాంప్యుటేషన్ అంటాం అన్నమాట. అది ప్రమాదవశాత్తు గాయం వల్ల కానీ, యాక్సిడెంట్ వల్ల కానీ, factory injuries or industrial injuries వల్ల కానీ, ఆర్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కారణాల వల్ల జరగవచ్చు. ఆర్ కొన్ని చిన్నపాటిగా కారణాలు ఏంటంటే ఇంట్లో గృహిణులు, హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్ వీళ్ళు మిక్సర్ గ్రైండర్ యూస్ చేస్తూ, లేకపోతే షార్ప్ పదునైన కత్తులు యూస్ చేస్తూ, వెజిటేబుల్ కటింగ్ ఆ టైంలో కూడా ఫింగర్స్ అనేది చాప్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండవది యంగ్ యువత, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఎస్పెషల్లీ కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్, వీళ్ళు బైక్ మీద వ్యామోహంతో, ప్రేమతో బైక్స్ని సెల్ఫ్గా క్లీన్ చేసుకోవడం, కొత్తగా కొన్న బైక్ అని కేర్ తీసుకోవడము, వాటికి ఆయిలింగ్ చేయడము, ఇలాంటి సిట్యుయేషన్స్లో ఫింగర్స్ అనేది చైన్ దగ్గర పెట్టి యాక్సిలరేట్ చేయడం వల్ల ఫింగర్స్ అనేది బైక్ చైన్లో పడి క్రష్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా మనకి యాంపుటేషన్కి దారి తీసే మేము చూసే సాధారణ వెరీ కామన్ కండిషన్స్ అన్నమాట. సో ఏ కారణం వలన అయినా కానీ ఇప్పుడు మనం అనుకున్న కారణాలలో ఎనీ రీజన్ బాడీ నుంచి ఒక భాగం తెగి పడిపోతే దాన్ని యాంప్యుటేషన్ అంటాము. సో ఇలా యాంప్యుటేషన్ జరిగిన క్రమంలో చాలా వరకు ముందు ఆ యాంప్యుటేషన్ తెగిపోయిన భాగాన్ని మళ్ళీ అతికించడానికి వీలు ఉండేది కాదు. ఎప్పుడైతే ఇండియాలోకి hand surgery and micro surgery అనే ఈ లేటెస్ట్ స్పెషాలిటీ ఎంట్రీ అయిందో అప్పటి నుంచి మేము దీంట్లో హ్యాండ్లో మాత్రము అండ్ మైక్రో సర్జరీలో ఎక్స్టెన్సివ్ ట్రైనింగ్తో లాంగ్ అవర్స్ మైక్రోస్కోప్ కింద కూర్చొని ఈ చిన్న చిన్న అతి సూక్ష్మమైనటువంటి ఆర్టరీస్, వెయిన్స్, నరాలు, మన కంటికి కనిపించినటువంటి ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా మైక్రోస్కోప్ ద్వారా మ్యాగ్నిఫైడ్ విజన్లో చూసుకొని సర్జరీ చేసి మళ్ళీ ఆ తెగిపడిపోయినటువంటి భాగాలని బాడీకి అతి అతికించే ప్రక్రియనే రీప్లాంటేషన్ సర్జరీస్ అంటాము.
Replantation surgery ఇది ఏ దశాబ్దం నుంచి స్టార్ట్ అయిందంటారు అసలు?
replantation ఇది అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా కూడా డిఫరెంట్ కంట్రీస్లో చేస్తున్నారు, రీసెర్చ్ స్టేజెస్లోనే ఉండింది. అండ్ ఇండియాకి కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి కూడా ప్రయత్నాలు జరిగాయి. బట్ వాటి సక్సెస్ రేట్స్ అనేది ఓ కొన్ని చోట్ల హ్యాండ్ పెట్టినా కానీ అది సరిగా పనిచేయకపోవడం, హ్యాండ్ సక్సెస్ఫుల్గా పెట్టినా కానీ అది మళ్ళీ సెన్సేషన్ లేకపోవడం, ఆర్ కొన్ని కొన్నిసార్లు పెట్టిన హ్యాండ్ ఏదైనా కారణం వల్ల చనిపోవడము, సో ఆ భాగాన్ని మళ్ళీ తొలగించి యాంపిటేషన్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా ఆ స్టేజెస్ నుంచి దాటి మనం ఇప్పుడు రీప్లాంటేషన్ అనేది సక్సెస్ఫుల్గా చేసుకునే స్టేజ్కి ఎవాల్వ్ అవుతూ వస్తున్నాము.
రైట్. సో మీరు ఏ భాగం అంటే హ్యాండ్ అన్నారు కదా, ఇక్కడ ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే చేస్తారా లేదంటే ఓవరాల్గా?
అదేం లేదండి, ఎనీ ఎనీవేర్ అండి. ఇప్పుడు యాంపిటేషన్ అనేది బాడీలో ఏ పార్ట్ అయినా అవ్వచ్చు. బీట్ ఫింగర్ ఈ లెవెల్కి అయినా కట్ అవ్వచ్చు, తమ్ము కట్ అవ్వచ్చు, పామ్ వరకు కట్ అవ్వచ్చు, fore arm, wrist, upper limb వరకు ఎక్కడి వరకు తెగిపోయినా హ్యాండే కాదు, అదేవిధంగా లోవర్ లింబ్ లెగ్ తెగి పడిపోయినా కొందరు కొందరికి చెవు కట్ అయిపోతుంది, వాళ్ళు కూడా తీసుకొస్తారు. అట్లా బాడీలో ఎనీ పార్ట్ కట్ అయిపోయినా కూడా దాన్ని మళ్ళీ తిరిగి అతికించే ప్రక్రియని మనం రీప్లాంటేషన్ సర్జరీ అంటాం.
రైట్. సో ఈ సర్జరీ ఏదైతుందో రీప్లాంటేషన్ సర్జరీ ఎంత టైం పడుతుంది చేయడానికి?
Yeah, it depends on the complexity అండి. ఫస్ట్ ఇంజురీ ఎలా జరిగింది, మోడ్ ఆఫ్ ఇంజురీ ఏంటి, ఎన్ని గంటలలో ఆ భాగాన్ని మన దగ్గరికి తీసుకొచ్చారు, ఇలాంటి అండ్ ఏ లెవెల్లో ఇంజురీ ఉంది, ఫింగర్ లెవెల్లో ఉందా, రిస్ట్ లెవెల్లో ఉందా, ఫోర్ ఆర్మ్ లెవెల్లో ఉందా, ఆర్మ్ లెవెల్లో ఉందా, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ని బట్టి కూడా ఈ టైం అనేది వేరియబుల్ ఉంటుంది. సర్జరీ ప్రొసీజర్ టైం గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఈ సర్జరీ ప్రొసీజర్ టైం అనేది నంబర్ ఆఫ్ స్ట్రక్చర్స్ మనం రిపేర్ చేయాల్సిన వాటిని బట్టి సర్జరీ కూడా ప్రొలాంగ్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ రిస్ట్ లెవెల్లో అనుకోండి, దాదాపు మనకి టూ బోన్స్ ఫిక్స్ చేయాలి, దాదాపు థర్టీ టు ఫార్టీ కండరాలు ఫిక్స్ చేయాలి, రెండు ఆర్టరీస్, మూడు nerves and at least two to three veins fix చేయాలి. ఇవంతా కూడా దాదాపు ఒక పది గంటల ప్రక్రియ. సో దాదాపు టెన్ అవర్స్ కంటిన్యూస్గా వితౌట్ బ్రేక్ కూర్చొని కాన్స్టెంట్ మైక్రో సర్జరీ ద్వారా ఈ హ్యాండ్ అనేది రీప్లాంట్ చేసే ఫెసిలిటీ ఉంటుంది.
సెక సెకండ్ ఎగ్జాంపుల్, ఒక ఫింగర్ తెగి పడిపోయింది అనుకోండి. ఒక ఫింగర్లో ఇన్ని స్ట్రక్చర్స్ ఉండవు, కానీ ఇక్కడ వెజిల్స్ కొంచెం పెద్దగా ఉంటాయి, ఇక్కడ స్ట్రక్చర్స్ పెద్దగా ఉంటాయి. బట్ దీంట్లో స్ట్రక్చర్స్ అనేది చాలా ఫైన్గా ఉంటాయి.
చాలా ఎస్,
ఓకే, సో ఇక్కడ నంబర్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఎక్కువ అయ్యి అవ్వడం వల్ల టైం ఎక్కువ పడుతుంది. ఇక్కడ నంబర్ ఆఫ్ స్ట్రక్చర్స్ తక్కువైనా కానీ because of the complexity again it might take up to six hours, four to six hours.
ఎందుకంటే very small Fine
చాలా చాలా వన్ ఎంఎం ఉంటుంది. ఆ వన్ ఎంఎం దానికి మనం సూచర్ అనేది పాయింట్ వన్ ఎంఎం సూచర్తో చేయాలి. అంటే almost it is thinner than our hair. So మన కంటి మీద, మన చేయి మీద నీడిల్ పెడితే అది మైక్రోస్కోప్ లేని ఆ నీడిల్ కనిపించదు, ఈ గీతలలో కలిసిపోతుంది. అలా అంత ఫైన్ నీడిల్ ఉంటుంది. ఆ నీడిల్తోని మనం దాన్ని ఎలా పట్టుకోవాలి, దాన్ని ఎలా చూడాలి, దాంతో ఎలా రిపేర్ చేయాలి.
exactly
So that is a time taking process. So finger ఒక ఒక్కొక్కరు ఒక ఫింగర్ కట్ అయిపోయి వస్తారు, ఆర్ పేపర్ కటింగ్ మిషన్లోకి హ్యాండ్స్ పెట్టేసి ఆ పేపర్ పెడుతూ ఉన్నప్పుడు మెషిన్ వచ్చి chop చేయడం వల్ల ఒకేసారి త్రీ ఫోర్ ఫింగర్స్ కట్ అయిపోయినటువంటి సినారియోస్ ఉన్నాయన్నమాట.
machine direct cut
సో వాళ్ళకి మేము అప్ టు త్రీ ఫింగర్స్ అనేది సక్సెస్ఫుల్గా రీప్లాంట్ చేసిన సినారియోస్ ఉన్నాయి. So three fingers, little finger కొంచెం ఇంతవరకు పోవడం వల్ల దాన్ని మేము రీప్లాంట్ చేయలేదు, ఎందుకంటే ఆ effort for this little this length is not not required.
not required.
ఈ ఫింగర్స్ మూడు పోయాయి కాబట్టి ఇక్కడ లెవెల్ అది మేము చేసాము. So that that is how we do.
So ఇప్పుడు మీరు ఈ మూడు చేసినవి ఏవైతే ఉన్నాయో ఇన్ కేస్ ఆ కట్ అయినప్పుడు సేమ్ అవే ఫింగర్స్ మన ఓన్ ఫింగర్స్ అతికిస్తారా?
అవునండి, డెఫినెట్లీ పేషెంట్స్ ఓన్ ఫింగర్స్ వాళ్ళు తీసుకొని రాగలిగి వాటిని అగైన్ దీంట్లో చాలా కండిషన్స్ ఉన్నాయి. పేషెంటు ఆ తెగిపోయినటువంటి భాగాన్ని సరిగ్గా ప్రిజర్వ్ చేసి మన దగ్గరికి తీసుకొచ్చారా, సెకండ్ థింగ్ ఎంత టైంలో మన దగ్గరికి తీసుకొచ్చారు, ఈ కండిషన్స్ అన్నీ మనకి మీట్ అయితేనే then మన అండ్ finger condition ఎలా ఉంది.
We can
కొందరు కొందరు బైక్ చైన్లో పెడతారు, అది చైన్ కింద పడి Completely నుజ్జు నుజ్జు అయిపోతుంది.
crash.
అలాంటిది కూడా తీసుకొస్తారు మా దగ్గరికి. కానీ ఎప్పుడైతే కంప్లీట్ నుజ్జు అయిపోతుందో, లోపల స్ట్రక్చరల్ ఇంటిగ్రిటీ అయితే ఎప్పుడైతే ఫింగర్లో కోల్పోతుందో అట్లాంటివి ఫింగర్ రీప్లాంట్ చేయడానికి ఆస్కారం ఉండదు. నేను రిస్క్ తీసుకొని చేసినా కానీ వాటి సర్వైవల్ రేట్స్ తక్కువగా ఉంటాయి, మళ్ళీ తీసేయాల్సి వస్తుంది. సో కొన్ని కొన్నిసార్లు ఇది వీలు కాదు అని మేము ఎగ్జామిన్ చేసి చెప్పినప్పుడు మనం అది తీసేసుకోవాల్సిన అవసరమే ఉంటుంది.
ఆ టైంలో then you you replace with any అంటే ఎట్లా?
ఓన్లీ ఫింగర్స్ అయితే అండి ట్రాన్స్ప్లాంట్ అనేది చేయము. ట్రాన్స్ప్లాంట్ అంటే వేరే డోనర్, అంటే బ్రెయిన్ డెడ్ డోనర్, చనిపోయే వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చేసే ప్రక్రియ. కానీ దానికి చాలా కండిషన్స్ ఉంటాయి. పేషెంట్ జనరల్ కండిషన్ ఎలా ఉంది, తను వేరే పేషెంట్ బాడీని యాక్సెప్ట్ చేస్తాడా, తన బాడీ మ్యాచింగ్, హెచ్ఎల్ఏ మ్యాచింగ్ అంటాము, H L A matching, blood group matching ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అన్నీ చూసుకొని మ్యాచింగ్ ఉండి కండిషన్ బాగుంది అని అనుకుంటే ఆ టైంలో పేషెంట్ చనిపోయే టైంలో మనకి రిసిపియంట్ కూడా అవైలబుల్గా ఉండి అన్నీ సెట్ అయితే then will be able to do a transplant. కానీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఫింగర్ లాంటి చిన్న స్ట్రక్చర్కి ట్రాన్స్ప్లాంట్ అనేది not required. ఎందుకంటే ఒక ఫింగర్ పైన కానీ మిగతా ఫింగర్స్తో they'll be able to do function. And ఫింగర్కి కాస్మెటిక్గా మనం ప్రాస్థెసిస్ అనేది కూడా పెట్టుకునే అవకాశం ఉంది. Silicone prosthesis which looks like normal natural fingers లాగా కనిపించేటువంటిది. సో ఆ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి ట్రాన్స్ప్లాంట్ అనేది చేయం. ట్రాన్స్ప్లాంట్ ఎవరికి చేస్తామంటే ఎవరికైతే కంప్లీట్ రెండు హ్యాండ్స్ యాక్సిడెంట్లో కానీ, ఎలక్ట్రికల్ బర్న్ ఇంజరీ వల్ల కానీ, ఆర్ పుట్టుకతో కానీ రెండు చేతులు లేకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే ఒకటైనా చేతిస్తే ఏదో కొంత పని చెల్ చేసుకోవడం, అట్లీస్ట్ తినడము, రాయడము, ఇట్లాంటి బేసిక్ నెసెసిటీస్ అనేది తీరడానికి మాత్రం చేసేటువంటి సర్జరీని అది ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అంటాం.
రైట్ సార్, చాలా విషయాలు తెలియజేశారు. సో డాక్టర్ గోపీనాథ్ గారు చెప్పినట్టుగా ఎవరైతే అంటే హ్యాండ్ ఇంజురీతో బాధపడిన వాళ్ళు, తెగిపోయి పడిపోయిన వాళ్ళు అవేర్నెస్ లేక దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. సో దానికి తగ్గ సొల్యూషన్ అయితే ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ డాక్టర్ గోపీనాథ్ గారితో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.